నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు గణపతి దత్త ఉపాసకులు అమ్మవారి సేవకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం మురళి గారు నమస్తే సక్సెస్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా అనివార్యం సక్సెస్ కావాలి అది పర్సనల్ లైఫ్ లో సక్సెస్ కావాలి ప్రొఫెషనల్ లైఫ్ లో సక్సెస్ అనేది కావాలి పిల్లలకి ఎగ్జామ్స్ లో సక్సెస్ కావాలి సక్సెస్ చుట్టే మనిషి పరిగెడుతూ ఉంటాడు సక్సెస్ వెనక మనిషి పరిగెడుతూ ఉంటాడు కానీ మన వెనక పరిగెట్టాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుందండి చాలా అద్భుతం అంటే చాలా అద్భుతమైన వెనకాల పరిగెత్తాలి అని అనుకునే సందర్భంలో మనము ఎవరు అంటే ఈ జాతకము కానీ ఈ రెమెడీస్ గాని కొంత పక్కన పెట్టేద్దాం ప్రాక్టికల్ గా జనరల్ గా ఉదయం రెమెడీ కూడా చెప్తారండో చెప్తారు ఉదయం మనము నిద్ర లేచినప్పటి నుండి రాత్రి పడుకునేటువంటి సందర్భం వరకు కూడా మీరు సక్సెస్ కావడానికి ఏం ప్రయత్నం చేస్తున్నారు మీరు ఎవరితో తిరుగుతున్నారు మీరు మీరు దినచర్య కానీ మీ ఫ్రెండ్షిప్ కానీ మీ యొక్క చుట్టూ ఉండేటువంటి ఫ్రెండ్స్ కానీ వారు ఎవరు సో ఇందులో ఎవరు మీకు మంచి విషయాలు చెప్తున్నారు ఎవరు మిమ్మల్ని అంటే టాప్ అబ్రాడ్ అంటే లైక్ అంటే గొప్ప గొప్ప విషయాలు ఎవరు మాట్లాడుతున్నారు చెత్త ఎవరు చెత్తతో పాటుగా కొంత చెడు అలవాట్లు కానీ చెడు రిలేటెడ్ కానీ డౌన్ఫాల్ నెగిటివ్ అయ్యేటువంటి విధంగా ఎవరు మాట్లాడుతున్నారు మరి మీరు ఎటు మొగ్గు చూపుతున్నారు ఎక్కువ అనేటువంటిది మీరు చూసుకుంటే

ప్రామిస్ చెప్తున్నా ఎలాంటి సందర్భాలైనా కూడా నేను అంతే కోపం రాదు హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎప్పుడైనా కూడా చాలా ఓపిక ఎందుకు రాదు అంటే అడగండి చెప్తా ఎన్నో సార్లు అమ్మవారి అలంకరణ చేయగా కోపం వచ్చింది ప్రామిస్ అమ్మవారికి అలంకరణ పూర్తిగా ఎన్నో సార్లు అమ్మవారికి చీర చింగులు మడత పెడుతుండగా కోపం వచ్చింది అక్కడ చెప్తున్నా అంతటి కోపం ఉండే అటువంటిది ఇవి ఈ చీర చెంగులు మరత పెట్టడం జారిపోవడం లేదా ఇంకేదైనా సందర్భాలలో గాని అమ్మవారికి పసుపు రాస్తుండగా సరిగా అంటుకోకడము అంటే ఇవి చూసి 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 నాకు అర్థం కాలేదు మీరు చెప్పేది ఇవి ఇప్పుడు సరిగా చెప్పండి వాస్తవానికి విపరీతమైనటువంటి కోపం కలిగినటువంటి మనిషిని నేను అన్నానుగా ఇందాకే మాట అదే అదే చెప్తున్నా ఈ సందర్భాలలో కూడా నా మనసు అనేటువంటిది అమ్మవారికి అలంకరణ చేస్తున్నాను అనేటువంటి భావన లేకుండా వేరే చెత్తను నా మైండ్లో నింపుకొని వారు ఏదో అన్నారని వీరేదో అన్నారని చెప్పి కోపంగా ఈ చింగులు మరత పెట్టడం కానీ ఈ అమ్మవారి అలంకరణ చేయడం కానీ ఇలాంటి సందర్భాలలో నేను నేర్చుకున్నటువంటి నీతి కానీ నేను నేర్చుకున్నటువంటి జ్ఞానం ఏమిటి అంటే మనం ఎంత ప్రేమగా అమ్మవారిని అలంకరింప చేస్తామో మనం ఎంత ప్రేమగా అమ్మవారికి దగ్గర అవుతామో మన కోపం అనేట తీసేసుకుంటది ఇది విషయం మీద నాకు ఇది చెప్పి చెప్పరాక నేను చెప్పిన ఆ ముక్కు ఎక్కడ ఉంది అంటే ఇట్లా తిప్పి తీసుకొని వచ్చినట్టుగా ఉంది కావచ్చు కానీ మొత్తానికి కోపం లేకుండా ఉన్నారు ఇప్పుడు ప్రశాంతంగా ఎందుకున్నాను అంటే ఎన్నో సార్లు చింగులు మడత పెట్టి ఉన్నమాట చెప్తున్నాను లేడీస్ కు ఎంతో ఈజీ ఈ చీర శంగులు అమ్మవారికి చీర కట్టే సందర్భాలలో ఒకనొక అట్టలాగా ఉండే చీర తెచ్చేవారు కూడా ఉన్నారు అది అసలు ఎందుకు ఎంత కష్టం అంటే మడత పెట్టుతూ ఉంటే దుఃఖం వచ్చేది కట్టాలి అమ్మవారి సేవకి పాత్రలు అయ్యి ఓపిక అయితే వచ్చింది తప్పది చీర ఓకే పూలు మొత్తం అలంకరించుతా ఏ ఒక్క లైన్ పువ్వు జారినా మీది మొత్తం జారిపోతాయి మినిమం పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు పెడతా మళ్ళీ ఎందుకు నేను ఒప్పుకోను మళ్ళా ఈ పూలు మొత్తం పెట్టి ఆరతిస్తా మళ్ళా పూలు మొత్తం పెడతా మళ్ళా మళ్ళీ ఏది ఓడిపోయినా మళ్ళా పెడతా ప్రామిస్ ఇట్లా ఒక వన్ అవర్ లేట్ అయిన సందర్భాలు ఉంటాయి బయట భక్తులు కూడా తిట్టుకొని వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి ఇంతసేపు మాకు ఆఫీస్కి టైం అవుతుంది డ్యూటీకి టైం నేను ఏం చేయాలి అంటే ఈ యొక్క కలియుగంలో వాళ్ళు విగ్రహ రూపకంగా ఉన్నారు వారిని ఎంత అందంగా చూపెట్టడము అనేటువంటిది అంటే అందము అంటే నేను చెప్పేటువంటి ఆ ఒక స్వరూపం అందమైనటువంటి స్వరూపంగా మనం చూపించాలి అప్పుడే కదా మనసు ఒక్క సెకండ్ ఆగుతుంది లేకపోతే మనసును ఆపగలమా మనం సో నాకు నచ్చే విధంగా అమ్మవారు తయారైంది అంటే ఇది ఖచ్చితంగా ఒక వెయ్యి మందికి నచ్చుతుంది ఫిక్స్ అయిపోతుంది కదా ఆ కన్నులు కావచ్చును లేదా ఈ యొక్క కనుబొమ్మలు కావచ్చును లైక్ ఇంకా మనిషి సక్సెస్ కావాలి అనుకుంటే ఇందాక మనం చెప్పినటువంటి సందర్భాలు ఒకటి పనులు టైం వేస్ట్ ఈ రీల్స్ మీరు అన్నటువంటిది చాలా చిరాకు వేస్తుంది కోపం వస్తుంది అక్కడ నుండి మనం ఎక్కడికి వెళ్ళిపోయాము చాలా మట్టుకు కూడా నెగిటివ్ అనేటువంటిది తయారైతుంది ఉదయం లేవగానే ఈ రోజు ఏమిటి ఇవాళ నా దినచర్య ఇది నేను ఇది సాధించాలి ఇవాళ లేదా నేను ఇది చేయాలి ఇక దన్ను నిద్ర లేవాలి ఒక్క పది నిమిషాలు వండు ఒక ఇరవై నిమిషాలు వండుకుంటా నేను ఇంకొక అలారం పెట్టుకుంటే ఇంకొక యాభై ఐదు నిమిషాలు ఇంత ఇక్కడనే నీకు మైనస్ ప్రాబ్లం స్టార్ట్ అంటే ఇలా చేస్తే అవుతుందా అంటే అంతే అని చెప్తాను నేనైతే సో తెలివి వచ్చిందా ఫైవ్ ఓ క్లాకో సిక్స్ ఓ క్లాకో లేదా ఫోర్ థర్టీకో నిద్ర మేల్కొను అంతే మీరు ఈ సమయంలో చేసేటటువంటిది ఏమిటి కుదిరితే వాకింగా లేదా యోగానా లేదా మరొకట మరొకట చేసేసి స్నానాది కార్యక్రమాలు చేసుకొని దేవతార్చన చేసుకొసుకోండి ఏదైనా బుక్ చదువుకోండి ఈ బుక్ చదివి ఒక వన్ అవరా టూ అవర్ అంటే మీకు ఏం పని లేదు అనుకో చెప్తున్నాను నేను విషయం బుక్ చదువుకోండి ఒక వన్ అవరా టూ అవర్స్ ఏదో పనికి అటువంటి లేదా ఏదైనా నేర్చుకునే అటువంటి పని చేయండి లేదా ఏదైనా మూవీకి సంబంధించింది కానీ ఏదైనా ఇంకేదైనా ఉంటే చూడండి దీని తర్వాత ఈ దీని మీద బోర్ కొట్టింది అనుకోండి మీకు ఇంకా వేరే ఏదైనా వర్క్ చేసుకునే ప్రయత్నం చేయండి వేరే వర్క్ అంటే ఏమిటి ఇంట్లో ఏదైనా వర్క్ ఉందా ఒక అరగంట గంట సేపు చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి ఇలా టైమును మీరు వేస్ట్ చేయకుండా వృధా కాకుండా ఈ చేసే వర్క్ మీద బోర్ కొడితే వేరే వర్క్ చేయండి ఖాళీగా ఇది అంటే నేను చెప్పేది మంచి కూడా ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు ఉదాహరణ ఇంటర్వ్యూ చేసి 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 బోర్ కొట్టే సందర్భంలో భగవద్గీతకు సంబంధించిన రెండు శ్లోకాలు చదువు చూడడము లేదా ఇంకేదైనా ఇంకేదైనా చేయడం ద్వారా లేదా ఇంకేదో ద్వారానో మీకు అటువంటి జ్ఞానం ద్వారానో ఎన్నో విషయాలు మీరు మాకంటే ఎక్కువగా కూడా ఉదాహరణ చెప్తున్నా చాలా విషయాలు కూడా చెప్పగలుగుతున్నారు ముందు టైం అనేటువంటి వేస్ట్ చేయకుండా ఏదో ఒకటి మనము నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి మన వయసుకు తగ్గట్టుగా ఇక మనము మన చుట్టూ ఉండేటువంటి వారిని ఎప్పుడైనా కూడా మనకంటే పై మనకంటే స్థాయి పెద్దవాళ్ళతోనే చేయాలి వారితో చేస్తేనా లేదా మనతో సమాను చేయాలి ఇక చిన్న వాళ్ళతో కానీ లేదా ఏ పనిచేసినా కూడా మన టైం వేస్ట్ అవుతుంది ఊరికే తిప్పుతారు అటు ఇటు వారి అవసరాలకు తిప్పుకుంటాం అంటే మనం జాగ్రత్త వహించాలి మన యాటిట్యూడ్ అండ్ మనం చేసేటటువంటి పని డెఫినెట్ గా సక్సెస్ అనే దాని మీద ఇంపాక్ట్ చూపిస్తుంది లేదండి మీరు చెప్పినట్టుగానే చాలా ప్రొడక్టివ్ గానే ఉంటున్నాం మీరు చెప్పిన విధానంలోనే ఉంటున్నాం చక్కగానే మేము ట్రై చేస్తున్నాం అయినప్పటికీ సక్సెస్ రావట్లేదు అంటే నేను అనేది ఇక్కడ ఇంకొకటి కూడా ఏడుపు జనాల యొక్క ఏడుపు వాడు ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు ఏమన్నా మీద ఈ పనికి ఇద లేదు లేదా ఆ పని అవ్వటం లేదు నాకు ఇది ముందుకు వెళ్ళడం లేదు దగ్గర దాకా వచ్చి ఆగుతుంది ఆ పని ముందుకు దగ్గర వెళ్ళి దగ్గర దాకా వచ్చే ఆగుతుంది అనేటువంటి సందర్భంలో కూడా మీకు మీరే కోపికగా ఉండాలి మీకు మీరే మెచ్యూరిటీగా ఉండాలి నాకు ఇది జరిగింది అయ్యో అని చెప్పి బాధపడ్డా మీరే నాకు ఇది జరిగింది అయ్యో సంతోషం కలిగింది సంతోషపడినా మీరే మన పిచ్చి కాకుంటే నలుగురు పిలిచి మనము నాకు జాబ్ వచ్చింది అని చెప్పో లేదో ఇంకేదో అయిందని చెప్పి సెలబ్రేషన్ చేసుకుంటే వాడు తింటాడు తాగుతాడు పోతాడు తెల్లవారి నీకే బిల్లు ఆ దానికి సంబంధించిన కర్మ నీకే కర్మ నీకే అంతే సో ఏదో ఇంకేదో అయ్యింది నలుగురు పిలిచేవారైనా భార్య తిట్టిందిరా కొట్టింది అంటే అట్టనా ఇట్టనా అని చెప్పి నీ విషయం వాళ్ళకి చెప్పడం వల్ల వాడు నలుగురు చెప్తాడు పర్సనల్ ఎప్పుడు షేర్ చేయకూడదు కనుక మీకు జరిగేటువంటి విషయాన్ని మీకు మీరు ఫీల్ కండి నాకు ఇది జరగటం లేదు జరగటం లేదని అనుకోకండి ఇది జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ నేను డీ డీల్ చేయగలుగుతా అని ఖచ్చితంగా ఇంట్లో ఎట్టి కోశాన కూడా మీరు ఈ యొక్క ఆగ్నేయ మూలలో ఆగ్నేయ మూలలో ఖచ్చితంగా మనకు ఈ యొక్క దీపారాధనలో భాగంగా ఈ దీన్ని ఏమంటారు ఒక పాత్ర తీసుకోండి పాత్ర తీసుకొని ఆ యొక్క పాత్రలో మీరు కందులు పోయండి లైక్ అంటే కందిపప్పు కందిపప్పు పోసి ఆ కందిపప్పు పైన ఒక మట్టి పాత్రను పెట్టండి ఆగ్నేయ మూల ప్లేటు కందిపప్పు దానిపై ఒక ప్లేట్ మన మట్టి పాత్ర ఇందులో ఖచ్చితంగా కూడా విప్పనునతో దీపారాధన విప్పనునతో దీపారాధన చేసి పడుకునేటువంటి సందర్భంలో ఓం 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 ఇంతే పడుకునేటప్పుడు పడుకునే ఒక పది నుంచి ఇరవై నిమిషాల ముందు మీరు ఏ అవస్థలో అయినా ఉండండి చక్కగా పడుకు పడుకునేటువంటి సందర్భంలో చక్కగా ఓం హ ఓం హలీం ఓం హలీం అనుకుంటూ ఏదైతే పని ఉందో ఆ పని నాకు అవుతుంది అనేటువంటి భావనలో ఈ ఓం హలీం అనేటువంటిది ఇది మోస్ట్ బీజాక్షరాలు ఇది అనుకుంటూ పడుకోండి వందకు రెండు వందల పర్సెంట్ అద్భుతమైనటువంటి రిజల్ట్ మీకు పదకొండు నుండి ఇరవై ఒక్క రోజుల్లో వచ్చేస్తుంది రైట్ బ్యూటిఫుల్ అండి చాలా చక్కగా అంటే ప్రాక్టికల్ గా ఎటువంటి మార్పులు తెచ్చుకోవాలి అనే విషయంతో పాటుగా ఈ రెమెడీస్ ని కూడా చెప్పారు లేదు చాలా తక్కువ చెప్పిన మీరు ఏం చేయమంటారు తర్వాత దానం ఇవ్వాలి దానం ఇవ్వాలి బ్రాహ్మణులకి దానం ఇచ్చే దానం ఇచ్చేయచ్చు లేదా పిండి పద అంటే పిండి వంటలుగా చేయొచ్చు దాన్ని ఏది మన భక్ష్యాలు అంటారు లైక్ అది ఏది పెట్టిన తర్వాత చక్కగా కూడా దాన్ని గ్రాండ్ చేసి ఆ యొక్క పప్పును కందిపప్పు పప్పునే పప్పును గ్రాండ్ చేసి అందులో కొంచెం బెల్లాన్ని కలిపి మీరు వాటిని ఏదైనా ఒక పిండి లైక్ ఏదైనా ఒక రొట్టె మధ్యలో కానీ ఎట్లా పెట్టేసి కుక్కర్కి పెట్టండి